రోజావే చిన్ని రోజావే.
అందరికీ నమస్కారం. It's me రోజా, నేను మాట్లాడుతున్నాను. తిను వచ్చేసి మా friend Nandu, trans women. Hi Nandu.
Hi అక్క.
ఈరోజు మేమిద్దరం కలిసి ఒక సొసైటీకి కావచ్చు, అలాగే మా ట్రాన్స్ కమ్యూనిటీకి కావచ్చు, ఒక మంచి మెసేజ్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము.
అవును.
మనం అనుకున్నాం కదా, మనకు anakapalliలో దీపు ఎలా చనిపోయిందో, మన ట్రాన్స్ ఉమెన్గా మనం ఎంత బాధపడుతున్నామో దాని గురించి.
ఎందుకు ఇట్లా నమ్ముతుండ్రు? ఏ దానికి ఇట్లా జరుగుతున్నాయి? నమ్మాలా వద్దా? ఆ? వాళ్ళని నమ్మే వాళ్ళు నమ్మాల్సిన పరిస్థితి వాళ్ళకి ఎందుకు, మనకి ఎందుకు అవుతుంది ఇట్లా?
నమ్మడం అయితే తప్పు,
ఆ? సమాజంలో మనకి ఎందుకు ఇట్లా అవుతుంది?
కానీ దీపుని ఎంత ఘోరంగా చంపేశాడు కదా అసలు. అది వీడియో చూసినప్పటి నుంచి మాకు చాలా భయం అవుతుంది.
చాలా
ఇంకెవరినన్నా ప్రేమించాలన్నా, ఎవరినైనా నమ్మాలన్నా, అసలు మగవాళ్ళతో మాట్లాడాలన్నా కూడా చాలా భయం అవుతుంది. అసలు ఎంత ఘోరంగా చంపారు, వీడియోలు చూసాం కదా మనం దీపుకి.
చూసి
అయితే నువ్వేమనుకుంటున్నావు, దీపుకి న్యాయం ఎలా జరగాలనుకుంటున్నావు?
ఎలా అంటే
ప్రేమించిన అబ్బాయిని ఏం చేయాలి? అలాగే వదిలేయాలా, లేకంటే శిక్ష పడాలనుకుంటున్నావా?
శిక్ష పడాలి.
శిక్ష అయితే పడాలి, ఎందుకంటే త చ
ఆ, ఖచ్చితంగా పడాలి, న్యాయం అయితే చేయాలి. అన్ అందరు చూస్తుండ్రు కదా జనాలు కూడా.
చూస్తున్నారు, ధర్నాలు అవి ఇవి అన్నీ జరుగుతున్నాయి ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో.
ఆ, మళ్ళా
కానీ ట్రాన్స్జెండర్గా మనము సాటి హిజ్రాలం కాబట్టి మన హిజ్రాకి ఒక మనిషిని అన్ని ముక్కలు చేసి పడేయడం చాలా ఘోరం. తన తల్లిదండ్రులకి తనే సోర్స్ అంట, ఆమె సంపాదించి పంపిస్తే వాళ్ళ ఫ్యామిలీ బతుకుతుందంట. వీడియోలు కూడా చూసాను నేను. సో అలాంటి వాళ్ళకి ఒక ఫ్యామిలీకి బాధ పెట్టి ఫ్యామిలీని రోడ్డు పాలు చేయడం చాలా చాలా తప్పండి. ఆ దీప్
అట్లా చేయడం ఎందుకు వాడు చెప్పు? ఎవ్- మనం ఎవరు కన్న తల్లి బిడ్డ.
కొంతమంది చెప్పారు ఆ దీపు సంపాదించి పంపిస్తేనే వాళ్ళ అమ్మ నాన్న బతుకుతున్నారంట.
ఆ? చెప్పు.
ఇప్పుడు తన కూడా లేకుండా పోయింది, వాళ్ళ అమ్మ నాన్నని ఎవరు సాకాలి?
వాళ్ళ అమ్మ నాన్న కూడా రోడ్డు మీద పడ్డారు ఇప్పుడు. ఆ?
అటు చూడు, వాళ్ళ అమ్మ నాన్నని ఎవరు సాకాలి, ఎవరు బతుకు చూసుకోవాలి చెప్పు ఒక మాట.
రోడ్డు మీద పడ్డారు.
ఇలా అయిపోయినా సరే తల్లిదండ్రులను అయితే మేము మంచిగా చూసుకుంటున్నాం, ఏదో మేము సంపాదించుకున్న రూపాయలు తల్లిదండ్రులకు పెట్టి వాళ్ళను సుఖంగా చూసుకుంటున్నాము. ఆ ఛాన్స్ కూడా లేకున్నా మా వాళ్ళని ఇలా చంపేయడం, ప్రేమ పేరుతో ట్రాప్లేకి దింపి ప్రేమ దోమ అని నటించి డబ్బులు తినేసి ఇవి లాస్ట్కి గొడవలు పడి చంపడము, వదిలేయడము, చనిపోయేలా చేయడము, తల్లిదండ్రులకు దూరం చేయడము, కన్నవాళ్లకు మేము చనిపోవడం వల్ల మమ్మల్ని నమ్ముకున్న మా తల్లిదండ్రులు రోడ్డు పాలు అవ్వడము చాలా చాలా బాధాకరమైన విషయం ఇదైతే.
చాలా బాధాకర విషయం.
నువ్వు ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా దీపు గురించి?
ఇంకొక ఇంకొక ట్రాన్స్జెండర్కి జరగకూడదు, అట్లా చేయాలి వాడిని.
కానీ చాలా అవుతున్నాయి నందు, మనకు తెలుసు.
ఇంకొకరికి కూడా అవ్వద్దు. ఒకరిని శిక్ష చేయిస్తే ఒక ఇంకొకరు భయపడతారు కదా. ఈ సొసైటీ ఏం చేస్తుంది ఏంటో తెలియడం లేదు.
లాస్ట్ ఇయరు అవును, లాస్ట్ ఇయరు
ఆ? ఇదే ఇదే ఒక అమ్మాయికి జరిగితే సొసైటీ గమ్ముగుంటారా?
అమ్మో,
ఇదే ఒక అబ్బాయికి జరిగితే?
ఫర్ ఎగ్జాంపుల్ ప్రియాంకని దిశ ఒక డాక్టర్ని షాద్నగర్ దగ్గర రేప్ చేసి చంపేశారు, గుర్తుంది?
ఆ?
అప్పుడు నలుగురు అబ్బాయిలు వాళ్ళని ఏం చేశారు, సజ్జనారు పోలీస్ కమిషనరు ఆ సార్ అయితే ఎన్కౌంటర్ చేసేసాడు వాళ్ళని.
ఆ, అవును.
మరి ఇప్పుడు ఈ పిల్ల కూడా, ఇది కూడా ట్రాన్సే కదా, ఈమె విషయంలో ఎందుకు ఎన్కౌంటర్ చేయట్లేదు? ఈ అబ్బాయిని కూడా సరే, ఎవరైతే ఈ అమ్మాయిని చంపారో, ఎవరిని మన అనకాపల్లి దీపుని, ఆ అబ్బాయిని కూడా సరే ఎన్కౌంటర్ చేయడమో లేకపోతే ఉరి తీయడమో పబ్లిక్ ముందు ఏదో ఒకటి యాక్షన్ తీసుకొని చేస్తేనే మిగతా అబ్బాయిలకు దయ భయం అనేది ఉంటుంది.
అవును.
ఆడపిల్లలు కానీ మనం కానీ ధైర్యంగా తిరగాలంటే అలాంటి వాళ్ళకి ఒకరికి శిక్ష గట్టిగా పడాలి.
అవును.
అప్పుడే మిగతా ఆడపిల్లలు ధైర్యంగా రోడ్డు మీదకి వెళ్ళగలరు. మనకు తెలుసు, ఆటోలు ఎక్కాలన్నా భయపడుతున్నారు ఆడపిల్లలు, క్యాబ్స్ బుక్ చేసుకోవాలన్నా భయపడుతున్నారు, ర్యాపిడో వాళ్ళ మీద కూడా నమ్మకం లేకుండా పోతుంది ఆడవాళ్ళకి. ఎందుకంటే చూసే కళ్ళు మంచివి కాదన్నట్టు. ఎలా వెళ్ళినా సరే ఆడది ఒక మగవాడి దృష్టిలో పడింది అనుకో, వాడు ఎంతకైనా తెగిస్తున్నాడు. కానీ దీపు విషయం మన లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే ఒంగోలులో స్వాతి స్వాతి అలాగే చనిపోయింది ఊరేసుకొని. మేము ఒంగోలుకు ఈవెంట్ ప్రోగ్రాంకి వెళ్ళాము, వినాయక చవితి ప్రోగ్రాంకి. అప్పుడు స్వాతి అని ఆమె దగ్గరే ఉండేవాళ్ళము. ఆమె కూడా అంతే, మొగుడు మాయలో పడి ఆ మొగుడు కొట్టు తిడుతూ గొడవ అయ్యి లాస్ట్ ఇయర్ ఏం జరిగిందో తెలియదు, అతనే ఉర్రేసి ఆమెను చంపేశాడు, లేకపోతే ఆమె ఉర్రేసుకొని చనిపోయిందో, ఇంట్లో ఉర్రేసుకొని స్వాతి కూడా చనిపోయింది.
ఇలా ఇలాంటి ట్రాన్సాక్షన్ చాలా మంది అవుతున్నాయి, చాలా మందికి అవుతున్నాయి.
ఎంత చాలామంది అప్పుడు
ఎందుకు అవుతున్నాయో ఏమవుతున్నాయో తెలియడం లేదు.
అప్పుడు ఇంకోటి హైదరాబాద్లో,
ఒకరిని నమ్మడం ఎందుకు, ఇట్లా అయిపోవడం ఎందుకు? ఆ?
ఇంకోటి కాదు, హైదరాబాద్లో బోనం ఎత్తింది ఆమెను కూడా చంపేశాడు జోగి, నేను గుర్తుందా?
అదే అమ్మ నాన్న చూసుకొని చ మంచిగా ఉంటే. అవును.
బోనం ఎత్తిన ఆమెని భర్తే ప్రేమించినోడే చంపేశాడు. ఎంతమందిని ఎంతోమంది ట్రాన్స్జెండర్స్ని అబ్బాయిలు చంపేస్తున్నారు. చాలామంది చాలామంది అబ్బాయిలు మాయలో పడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు.
అదే విధంగా చేస్తున్నారు.
కానీ ఎవరికి శిక్ష అయితే గట్టిగా పడలేదు.
ఒక్కరికన్నా శిక్ష పడితే భయపడతారు, ఎవరికి పడడం లేదు. ఎందుకు భయపడతారు చెప్పండి? ఆ?
ఒక్కరికి శిక్ష వేస్తే
ఒక్కరికన్నా ఘోరాది ఘోరం శిక్ష వేసి వా ఎట్లా ఒక ట్రాన్స్జెండర్ చావు ఎట్లా ఆమెకు ఎట్లా వచ్చి ఏం అల్లాడి ఏం చేసిందో ఏమో అట్లా సచ్చింది కాబట్టి అట్లే చంపాలి వాడిని కూడా.
కాదు, ఒక మనిషి ప్రాణం తీయడం అంటే అంత ఈజీనా అసలు? తల్లిదండ్రులు కానీ పెంచి ఇంత పిల్లల్ని చేసి ఎంతో కష్టపడి ఆ కూలి పనులు చేసి నాలుగు పనులు చేసి అమ్మా నాన్నలు సాకి స్టేజ్కి తెస్తే మా తలరాతలు బాగలేక మేము ఇలా అయిపోయి ఇలా అయిపోయినా సరే తల్లిదండ్రుల్ని బాధ పెట్టకుండా వాళ్ళకి మేము సంపాదించిన దాంట్లో కొంచెం తల్లిదండ్రులకి ఇచ్చి వాళ్ళని బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో మేముంటే మా లైఫ్లోకి మగోళ్ళు వచ్చి మేము ఎలాగో ఫ్యామిలీకి దూరంగా వేరే ఊర్లలో వచ్చి బతుకుతుంటాం. ఈ మగోడు అట్రాక్షన్ వల్ల వాడి మాయలో పడిపోయి ప్రేమ దోమ అని నాలుగు రోజులు మంచి మాటలు తీపి మాటలు చెప్తే ఆ మాటల్లో పడిపోయి మా వాళ్ళు కూడా ఇలా అయితే చేయొద్దు, ఎవరు మోసపోకండి. నాకు తెలిసి నేను చూసినట్లు ఒక హిజ్రా ఒక అబ్బాయి కలిసి ఉంటున్నట్టు చరిత్రలోనే లేదు.
అట్లా మీరు కల్ కలిసి ఉండాలనిపిస్తే ఏమని అంటే ఫస్ట్ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ వాళ్ళ ఇంట్లో చెప్పి, వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పి దాని తర్వాత డెసిషన్ తీసుకున్నా అది మంచి పద్ధతి.
ఒప్పించి
ఇంట్లో ఏం చెప్పకుండా మీ లవ్ నడుపుకొని అది చేసి ఇది చేసి ఇట్లా చేసుకుంటే ఏం లాభం వస్తుంది చెప్పు?
ఏం రాదు, ప్రాణాలు పోవడం.
అమ్మ నాన్న రోడ్డు మీద పడ్డారు, అవునా కాదా?
దీపుకు ఫ్యామిలీ అంటూ ఉంది, తను ఎంతో కొంత సంపాదించి ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఆ ఫ్యామిలీ రోడ్డు పాలైంది, ఆ ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు చెప్పు? వాళ్ళకు వచ్చే రూపాయి వాళ్ళ వాళ్ళ నోటికాడ కూడు తీసేసినట్టే కదా ఇప్పుడు.
అవును.
ఆ తల్లిదండ్రులు జీవితాంతం బాధపడాలి. ఎంత ఘోరం ఇది అసలు. నేనైతే యాక్చువల్గా అండి, సొసైటీ అబ్బాయిల గురించి ఎంత చెప్పినా అబ్బాయిలు మారరని మనకు తెలుసు. సొసైటీలో కూడా మనకు చాలామంది పట్టించుకోవడం లేదు. ఏమన్నా అంటే హిజ్రాలు వీళ్ళు ఇలా చేస్తారు, అలా చేస్తారు, పడుకుంటారు, రోడ్ల మీద సెక్స్ చేస్తారంటే సెక్స్ ఎందుకు చేస్తాం? ఒళ్ళు కొవ్వెక్కి చేస్తారా?
బతుకుదూరి కోసం
మరి మాకు జాబ్లు ఇవ్వక, మాకు బ్రతుకు తెరువు లేక, అసలు అంత ఎందుకండి, మాకు రెంట్లే రూములే రెంట్లకి ఇవ్వట్లేదు. ఇంకా జాబ్లు ఇస్తారా? హోటళ్ళల్లో, బట్టల షాపులలో, రెస్టారెంట్లలో మాకు ఏమైనా పని పెట్టుకుంటారా మీరా? మిమ్మల్ని పెట్టుకుంటే కస్టమర్లు రారమ్మా, మిమ్మల్ని పెట్టుకుంటే షాపుకు బ్యాడ్ నేమ్ వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది అంటారు. ఇంకా ఈ బతకాలంటే ఏ పని లేనప్పుడు ఒళ్ళమ్ముకొని బతకాలా, లేకపోతే అడుక్కోవాలి. తరతరాల నుంచి వస్తున్నాయి అవి. అవి కూడా తప్పని అంటే ఎట్లా? ఎలా బ్రతకాలి? ఏదో విధంగా అయితే బతుకుతున్నాం కదా మేము.
అట్లా కూడా బతకనీయడం లేదు ఈ సొసైటీ. లవ్ పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో మోసం చేసి ఒక ట్రాన్స్జెండర్ బతుకును అన్యాయం చేసి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా అన్యాయం చేసి, అట్లా చేస్తే ఏమొస్తుంది చెప్పండి? మీకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, సరేనా?
మా ఫ్యామిలీకి మేము ఏదన్నా అయితే మా ఫ్యామిలీ ఎంత బాధపడతారో, మీ ఫ్యామిలీలో మాలాంటి వాళ్ళు పుట్టి వాళ్ళు ఏదన్నా అయితే మీ ఫ్యామిలీలో మీరు ఎలా బాధపడతారో, ఒక వ్యక్తి మిస్ అయితే అది మీరు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఆ అనకాపల్లి దీపుని ఖచ్చితంగా అనకాపల్లి దీపు విషయంలో అయితే కనుక గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంటు యాక్షన్ తీసుకోవాలి, న్యాయం చేయాలి దీపుకి.
న్యాయం చేయాల్సింది కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా అబ్బాయికి అయితే ఉరిశిక్ష పడాలని కోరుకుంటున్నామండి. ఆ అబ్బాయికి ఎప్పుడైతే ఉరిశిక్ష వేస్తారో అప్పుడే దీపు ఆత్మ అనేది శాంతిస్తుంది. అవునా కాదా? ఖచ్చితంగా అబ్బాయికి ఉరిశిక్ష అయితే పడాలి. దానికి గాను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని, చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను.
అందరినీ రిక్వెస్ట్గా చేస్తున్నామండి, ఎందుకంటే ఇంకొక ట్రాన్స్జెండర్ బతుకు అట్లా అవ్వద్దండి, సరేనా?
మన ఆల్రెడీ దీపు విషయంలో చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అలాగే అనకాపల్లి మినిస్టర్ అనితా మేడం గారు కూడా మాట్లాడడం జరిగింది మీడియా ముందుకు వచ్చి. మాకు చాలా సంతోషం. అంత మాట్లాడింది అంతటి తాగిపోకుండా గట్టిగా యాక్షన్ తీసుకొని జరిగింది ఒక మన ఆంధ్ర తెలుగు బిడ్డకి, మన ఆంధ్ర పిల్లకి, తెలుగు బిడ్డకి అనేసి కలిసి ఏదన్నా యాక్షన్ తీసుకొని అతనికి గట్టిగా శిక్ష వేస్తే మేమంతా హ్యాపీగా ఫీల్ అవుతామండి. మాకు కూడా న్యాయం జరిగిందని మేము కూడా సంతోషిస్తాము.
ఇంకొకరు చే మోసం చేయాలన్నా కూడా వాళ్ళకు కూడా వణుకు పుట్టాలండి.
నెక్స్ట్ ఇలా ఎవరైనా మమ్మల్ని కానీ అమ్మాయిలు కానీ ప్రేమ పేరుతో చంపాలని చూసినా, మోసం చేయాలన్నా అబ్బాయిలకు భయం పుట్టాలంటే ఖచ్చితంగా ఒకరికైతే శిక్ష పడాలి.
ఒక ట్రాన్స్జెండర్తో దూరంగా ఉండాలి.
అన్యాయంగా ఎవరికి శిక్ష పడాలని మేము కూడా కోరుకోము, సరేనా? ఎవరి బ్రతుకు వాళ్ళది. కానీ దీపుకు జరిగింది చాలా ఘోరం, అది అందరూ చూసారు మీడియాలలో. తల, మొండెము, కాళ్ళు, చేతులు ముక్కలు ముక్కలుగా నరికి ఎక్కడికక్కడ పడేయడము చాలా చాలా ఘోరం అండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీలో జరిగితే ఇలా ఊరుకుంటారా చెప్పండి? తనకి న్యాయం జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనకాపల్లి దీపుకి హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ తనకు న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే ఉన్నది ఒకే ఒక మార్గం, ఆ అబ్బాయిని అయితే కఠినంగా శిక్షించాలి, ఉరిశిక్ష పడాలి. మా ట్రాన్స్జెండర్స్ కాదు, అందరూ కోరుకునేది అదే. ఖచ్చితంగా అతనికైతే ఉరిశిక్ష అయితే పడాలి. అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా చెప్తున్నాను, ఎవరిని ప్రేమించినా, ఎవడు ఎన్ని మాయమాటలు చెప్పినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవడు లిమిట్స్ దాటిపోవద్దు. లిమిట్స్ దాటిపోతే పోయేది మన ప్రాణం, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఎస్,
ఎవ్వరు తెలివిలేని ఇజ్రాలు అయితే ఎవ్వరు లేరు, అందరూ చదువుకొని వచ్చిన వాళ్ళే ఉన్నారు, అంతా తెలివైన వాళ్ళే. మనము తల్లిదండ్రులను వదిలేసి, పుట్టిన ఊరును వదిలేసి ఎక్కడో ఇతర రాష్ట్రాలలో, ఇతర డిస్టిక్లలో బ్రతుకుతున్నామంటే మనకు తెలివి ఉంది కాబట్టి బతుకుతున్నాం, అవునా? మరి మగోడి విషయంలో ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారు చెప్పు? మనకు తెలివి లేనిదే ఇంత దూరం వచ్చి బతుకుతున్నామా ఒంటరిగా మనం?
చెప్పు.
అదే తెలివి మగోళ్ళ విషయంలో కూడా ఉండాలి కదా. ఎవరైనా సరే మన హిజ్రాలు మనల్ని
ఇట్లాంటి పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోవద్దండి, సరేనా? అదే కోరుకుంటున్నాం, ఓకేనా? అది మీరైనా కావచ్చు, మేమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అది గల్లైనా సరే, బాయ్ అయినా సరే, ఎవరైనా సరే, ఎవ్వరు ఇట్లా పిచ్చి పిచ్చి డెసిషన్లు తీసుకోవద్దండి, సరేనా?
మీరు
మీ కన్న తండ్రులు ప్రా వాళ్ళు రోడ్డు మీద పడాల్సి వస్తుంది, ఓకేనా?
ప్రేమించినోడే ప్రపంచం కాదండి మనకైతే. ముఖ్యంగా మనం ఏంటి, రోడ్డుకి ఒళ్ళమ్ముకునేటోళ్ళము, చప్పట్లు కొట్టి అడుక్కునేటోళ్ళము. ప్రేమించినోడు మనకి ఎప్పటికీ శాశ్వతం కాదు. మన గుద్దులో దమ్ముంటే, మనం నిజాయితీ గల తల్లిదండ్రులకు పుట్టినోళ్ళమైతే అమ్మ నాన్నల్ని సాక్కోవాలి, అర్థమైందా? మన వెనక తోడుపుట్టిన వాళ్ళు ఉన్ని లేకపోని మనము ఇలా బ్రతుకుతున్నామంటే, సంపాదిస్తున్నామంటే అందులో మన సంపాదనలో సగమైన మన అమ్మ నాన్నలకు పెట్టుకోవాలి. కన్న పాపానికి వాళ్ళని చూసుకోవాలి.
చూసుకోవాలి, చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది,
అంతకు మించి బాధ్యత మంది. ఇలా అయిపోయినాము, అలా అని తల్లిదండ్రులను వదిలేయలేం కదా. తల్లిదండ్రులు చూసుకోవాలి, వాళ్ళు ఉన్నన్నాళ్ళు వాళ్ళు మంచి చెడు చూసుకోవాలి, వాళ్ళు పోషించాలి. చూసుకోవాల్సిన బాధ్యత మంది కాబట్టి మనం తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటే మనం చేసిన పాపానికి, వాళ్ళ కన్న పాపానికి సగం పాపాలైనా కడిగేసుకున్న వాళ్ళం అవుతామని నా ఉద్దేశము. సో యాజ్ ఏ ట్రాన్స్ ఉమెన్గా అందరూ మా కమ్యూనిటీ ఇజ్రాలందరికీ ఇదే చెప్తాను, మగోడి ప్రేమలో పడి మోసపోవద్దు, మగోళ్ళకి డబ్బులు పెట్టద్దు, సరేనా? మీరు సంపాదిస్తే మీ ఒంటికి పెట్టుకోండి, మీరు తినండి, ఒంటి మీద బట్టలు పెట్టుకోండి, తిరగండి, లైఫ్ ఎంజాయ్ చేయండి. అలాగే కొంచెం తల్లిదండ్రులు కూడా చూసుకోండి.
ఓకేనా?
మెయిన్ అయితే తల్లిదండ్రులు చూసుకోవడం మర్చిపోద్దు.
మరి ఇంకో
మనం ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులు ఉన్నారని, ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా నాకు ఫ్యామిలీ ఉంది, మా అమ్మ నాన్నను మా బాగా చూసుకోవాలి అన్న ఆలోచన మన మనసులో ఉన్నప్పుడు మనకు ఏ మగోడి మీద ప్రేమ కలగదు. కలిగినా సరే దానికంటూ ఒక లిమిట్స్ పెట్టుకోవాలి. చిన్న పిల్లలమైతే కాదు కదా, అవునా కాదా?
అవును.
లిమిట్స్ పెట్టుకోవాలి.
మరి ఇంకొకసారి చెప్తున్నానండి, ఇంకొక ట్రాన్స్జెండర్ కానీ, ఇంకొక గర్ల్ కానీ, ఇంకొక అబ్బాయి కానీ ఎవరైనా సరే కానీ చూసి డిసిషన్స్ తీసుకొని ఇంట్లో వాళ్ళకి చెప్పి చేస్తే, ఒకవేళ ఇంట్లో వాళ్ళకి చెప్పి నా ఏదో ఒకటి చెప్పి వాళ్ళకు చేసుకుంటే కానీ దానికి ఒక అర్థం ఉంటుంది, న్యాయం జరుగుతుంది.
ఏ మగోడి ప్రేమలో పడి మోసపోవద్దు. పెద్దవాళ్ళ సమక్షంలో చేసుకుంటే దానికి ఒక అర్థం ఉంటుంది.